ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్లో 97వ సభ్యదేశంగా ఏ దేశం సభ్యత్వం తీసుకుంది? ఆన్సర్ పనామా. ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం ఏ రోజు జరుపుకుంటారు? ఆన్సర్ జూన్ 12. ఇటీవల వార్తల్లో నిలిచిన నైనాతీపు ద్వీపం ఏ జలసంధిలో ఉంది? ఆన్సర్ పాక్ జలసంధి. జూనియర్ హాకీ ప్రపంచ కప్ 2025కు ఏ దేశం ఆతిథ్యం ఇవ్వనుంది? ఆన్సర్ భారత్. 2013, 2016, 2021 భారత్ ఆతిథ్యం ఇచ్చింది. అంతర్జాతీయ చెస్ ర్యాంకింగ్లో అర్జున్ ఇరిగేసి ఎన్నో స్థానంలో నిలిచాడు? ఆన్సర్ నాలుగవ. G7 అధునాతన ఆర్థిక వ్యవస్థల శిఖరాగ్ర సదస్సు 2024 జూన్ 13 నుంచి 15 మధ్య ఎక్కడ నిర్వహించనున్నారు? ఆన్సర్ ఇటలీ. విమాన ప్రమాదంలో మరణించిన మలావీ దేశపు ఉపాధ్యక్షుడు ఎవరు? ఆన్సర్ సౌలస్ షిలిమా. భారత నూతన సైన్యాధిపతిగా రక్షణ శాఖ ఎవరిని ప్రకటించింది? ఆన్సర్ ఉపేంద్ర ద్వివేది. వచ్చే 3 సంవత్సరాలు భారత్ ఎంత శాతం వృద్ధి సాధిస్తుందని ప్రపంచ బ్యాంకు అంచనా వేసింది? ఆన్సర్ 6.7%. 2024-25 ఆర్థిక సంవత్సరంలో ప్రపంచ సగటు వృద్ధి రేటు ఎంతగా నమోదు అవుతుందని ప్రపంచ బ్యాంకు అంచనా వేసింది? ఆన్సర్ 2.6%. ఫిక్కీ డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ జ్యోతి విజ్. ఒడిశా నూతన ముఖ్యమంత్రి ఎవరు ఎంపికయ్యారు? ఆన్సర్ మోహన్ చరణ్ మాజీ. ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా ఎవరు ఎంపికయ్యారు? ఆన్సర్ నారా చంద్రబాబు నాయుడు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఎన్ని ఇళ్ల నిర్మాణానికి నూతనంగా కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది? ఆన్సర్ 3 కోట్లు. Best conduct of business regulator అవార్డును ఏ సంస్థ గెలుచుకుంది? Answer SEBI.